హాయ్ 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 అందరికీ హాయ్. మిరాయి మూవీ టీజర్ అయితే వచ్చేసింది. టీజర్ ఎలా ఉంది అనే విషయానికి నా వస్తే టీజర్ అయితే చాలా బాగుంది. నాకైతే చాలా అంటే చాలా బాగా అయితే నచ్చింది. టీజర్ గురించి అయితే ఎంత చెప్పినా తక్కువే. మైండ్ లో అయితే నిలబడిపోయే అలాంటి సీన్లు అయితే ఉన్నాయి. ఎన్నిసార్లు చూసినా గానీ టీజర్ అయితే మళ్ళీ మళ్ళీ చూడాలని అయితే ఉంది. డైలాగ్ కానివ్వండి, మ్యూజిక్ కానివ్వండి, వాళ్ళ లుక్కులు కానివ్వండి, చాలా అంటే చాలా బాగున్నాయి. స్టోరీ కూడా చాలా కొత్తగా అయితే మన ముందుకైతే తీసుకొని వస్తున్నారు. టీజర్ అయితే చాలా బాగుంది. ఊహించని హిట్ అయితే ఖచ్చితంగా కొడుతుంది మూవీ అనేది రిలీజ్ అయిన తరువాత అయితే. మెయిన్ గా టీజర్ లో చెప్పాల్సినటివి, నాకు నచ్చినటివి అయితే చాలానే ఉన్నాయి. అవేంటివంటే మనోజ్ గారు వచ్చిన సీన్స్ కానివ్వండి, లేదంటే తేజ సజ్జా గారు వచ్చిన సీన్స్ కానివ్వండి, చాలా అంటే చాలా బాగున్నాయి. గూస్ బంప్స్ అనేటివి అయితే వస్తున్నాయి వాళ్ళిద్దరి సీన్స్ కి నా చూసుకున్నట్టయితే. నాకైతే టీజర్ అనేది చాలా బాగా అయితే నచ్చింది. నేనైతే మూవీ కోసం చాలా అంటే చాలా వెయిటింగ్ లో ఉన్నా. టీజర్ చూసిన తర్వాత నుంచి మైండ్ లోంచి కొన్ని కొన్ని సీన్లు అయితే పోవడం అయితే లేదు. చాలా అంటే చాలా బాగుంది. మీరు టీజర్ చూసింటే మీకు ఎలా అనిపించిందో అదైతే ఖచ్చితంగా కామెంట్ అనేది అయితే చేసేయండి. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా అదైతే నేను మీ ముందుకి తీసుకొని వస్తానే ఉంటా. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్, అందరికీ ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.